అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట, episode 27. What is this Kalpana? చదువుకున్న దానివే కదా, అలా చేయడం తప్పు కదా మందలిస్తున్నట్టు అన్నాడు సంజయ్. లేదు సార్, నాకు నిజంగా ఇది నా బ్యాగ్లోకి ఎలా వచ్చిందో తెలీదు ఏడుస్తూ చెప్పింది కల్పన. ఇంతలో అక్కడికి వచ్చాడు ఆ షాప్ ఓనర్. కల్పన మాట్లాడుతూ, సార్ కావాలంటే సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయండి, నేనేమీ దొంగతనం చేయలేదు భయంతో బాధతో అరుస్తూ ఉంది కల్పన. సంజయ్ మాట్లాడుతూ, చూడండి నిజం తెలుస్తుంది కదా సీరియస్గా అన్నాడు. సారీ సార్, సీసీ కెమెరాస్ పనిచేయడం లేదు. అంటే నిన్న ఎలక్ట్రిసిటీ ఫ్లక్చుయేషన్స్ వల్ల సీసీటీవీ కెమెరాస్ పాడైపోయాయి. రిపేర్ చేయడానికి కాల్ చేశాను, ఈరోజు ఈవినింగ్ వస్తాము అని చెప్పారు షాప్ ఓనర్ బదులివ్వడంతో, సరే ఆ లిప్స్టిక్ ఎంత అయింది కాస్ట్ అని అడిగాడు. 4999 రూపీస్ సార్ చెప్పాడు అతను. కల్పన షాక్ అయింది, లిప్స్టిక్ ఇంత కాస్ట్ కూడా ఉంటుందా అనుకుని. ఇక్కడ బృందా మాత్రం కోపంగా సంజు వైపు చూస్తూ, ఇప్పుడేంటి మీ అన్నయ్య కడతాడా ఆ బిల్ అంటే వెళ్ళిన పాప మళ్ళీ తన ఫోన్ అక్షిత దగ్గర ఉండిపోయింది అన్న సంగతి గుర్తొచ్చి తిరిగి వచ్చింది. అప్పటికే అతను లిప్స్టిక్ కాస్ట్ చెప్తూ ఉండడంతో షాక్ అయ్యి అలా చూస్తూ ఉంది సంజయ్ ఏం చేస్తాడా అని. ఏమో నాకేం తెలుసే, నేను కూడా ఇక్కడే ఉండి నీలాగే చూస్తున్నాను కదా, నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది గోర్లు కొరుక్కుంటూ చూస్తూ ఉంది అక్షిత. సంజయ్ తన కార్డు తీసి అతని చేతిలో పెడుతూ, అమౌంట్ డ్రా చేసుకుని కార్డు రిటర్న్ ఇవ్వండి. ఒక్క నిమిషం సార్ అని స్వైపింగ్ మిషన్ తీసుకొచ్చాడు ఆ షాప్ ఓనర్. స్వైప్ చేసి అమౌంట్ బిల్ పే చేసి ఆ పే చేసిన బిల్ రిసిప్ట్ కల్పన చేతిలో పెట్టి, ఇక వెళ్ళు. సార్ రియల్లీ సారీ సార్, కానీ ప్రామిస్ చేసి చెప్తున్నాను, ఆ లిప్స్టిక్ నా బ్యాగ్లోకి ఎలా వచ్చిందో నాకు నిజంగా తెలీదు ఏడుస్తూనే చెప్పింది కల్పన. సంజయ్ కల్పన తల నిమిరి చిన్నగా నవ్వి, సరే వెళ్ళు అని చెప్పి అక్కడి నుంచి వచ్చేశాడు. ఇదంతా చూస్తూ కోపంగా అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోయింది బృంద. అక్షిత దగ్గరికి వచ్చిన సంజయ్, ఆ కోతి ఎక్కడుంది? ఇప్పటి వరకు ఇక్కడే ఉంది కదా, మళ్ళీ ఇంతలోనే ఎటు మాయమైపోయింది? చుట్టూ చూస్తూ చెల్లెల్ని అడుగుతూ ఉన్నాడు సంజయ్. అన్నయ్య ఒక విషయం చెప్పాలి, ఆ లిప్స్టిక్ కల్పన బ్యాగ్లో వేసింది మన బృంద తలదించుకుని సమాధానం చెప్పింది అక్షిత. అది విని షాక్ అయ్యాడు సంజయ్. ఏంటి, కల్పన బ్యాగ్లో ఆ లిప్స్టిక్ వేసింది బృందానా? నిజం చెప్పు అక్షిత.
నిజమన్నయ్య, ఆ లిప్స్టిక్ కల్పన బ్యాగ్లో వేసింది మన బృంద. అది నీతో మాట్లాడుతుంది అని కోపంతో అలా చేసింది. దీనికి రోజు రోజుకి ఆటలు ఎక్కువైపోతున్నాయి. దీని పని ఇలా కాదు, ఇంటికి వెళ్ళాక చెప్తా అనుకొని బయటికి నడిచాడు. అన్నయ్య దాన్ని ఏమనుకు అంటూ సంజయ్ వెనకే నడుస్తూ ఉంది అక్షిత. ఊరుకుంటుంటే మరీ చిన్న పిల్లలా తయారవుతుంది. ఈరోజు అటో ఇటో తేల్చేస్తాను కోపంగా కారులో కూర్చున్నాడు. సంజయ్ పక్క సీట్లో ఆల్రెడీ బృందా కూర్చోవడంతో వెనక కూర్చుంది అక్షిత. సంజయ్, ఎవరో ఏదో చేసిన తప్పుకి నువ్వు ఎందుకు 5,000 కట్టడం? కోపంగా వచ్చింది శాంతి గారి స్వరం. ఎవరో చేసిన తప్పేంటి? అయినా ఎవరు చెప్పారు? చాలా అంటే చాలా కోపంగా అడిగాడు సంజయ్. సంజయ్ అంత కోపంగా ఉండడం చూసి తల దించేసుకుంది బృంద. సంజయ్కి అర్థమైంది విషయం చెప్పింది బృంద అని. కానీ ఏం తెలియనట్టు ఇల్లు వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉన్నాడు. సంజు సరోజ గారిని అక్షితాని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి అక్కడే శాంతి గారికి కూడా పని ఉంది అంటే ఆవిడ్ని కూడా అక్కడే దింపేసి బృందాన్ని తీసుకుని ఇంటికి స్టార్ట్ అయ్యాడు. ఇల్లు వచ్చే వరకు కూడా ఇద్దరి మధ్య మౌనం. ఇంట్లోకి రాగానే బృందా అని పిలిచాడు. ఎంత కోపం తగ్గించుకోవాలి అనుకుంటున్నా కూడా కోపం ఉట్టిపడుతుంది అతని మాటల్లో. ఏంటి? కల్పన బ్యాగ్లోకి ఆ లిప్స్టిక్ ఎలా వచ్చింది? సూటిగా తన భార్య వైపు చూస్తూ అడిగాడు సంజు. అది అది నాకెలా తెలుస్తుంది? తడబడుతూ వచ్చాయి బృందా మాటలు. అంతే, అప్పటి వరకు అణుచుకుంటూ ఉన్న కోపం కట్టలు తెంచుకున్నట్టు ఒక్కసారిగా లేచి చాచిపెట్టి ఒక్కటి కొట్టాడు సంజయ్. సంజయ్ కొట్టిన ఫోర్స్కి నేల మీద పడింది బృందా. నాటకాలు ఆడుతున్నావా బృందా? ఆ లిప్స్టిక్ వేసింది నువ్వే అని నాకు తెలుసు. రోజు రోజుకి మరీ ఫూలిష్గా బిహేవ్ చేస్తున్నావు. ఎందుకు చేసావిలా? అది నాతో మాట్లాడుతుందానా లేదంటే నేను తనతో మాట్లాడుతున్నాను అనా? పొసెసివ్నెస్ ఉండొచ్చు, కానీ నీది పొసెసివ్నెస్ కూడా కాదు, అంతకు మించి. దీన్ని పిచ్చి అంటారు. నేను ఒకరితో మాట్లాడితే అలుగుతావు, ఏడుస్తావు. ఏంటది? లోకంలో నేను నీతో తప్ప ఇంకెవ్వరితో మాట్లాడకూడదా? అలాంటప్పుడు నేను జాబ్ ఎందుకు చేయడం? కూర్చుంటా ఇంట్లో, నువ్వే పోషించు అందరినీ. ఒక వంట రాదు, ఇల్లు చక్క పెట్టడం రాదు, ఏ పని రాదు. సరేలే, ఎప్పటికప్పుడు చిన్న పిల్ల అని నాకు నేను సర్ది చెప్పుకుంటూ ఉంటే మరీ మితిమీరిపోతున్నా. అసలు ఎందుకు ఇలా చేశావు? ఆ టైంలో నేను అక్కడున్నాను, నా దగ్గర డబ్బులున్నాయి కాబట్టి సరిపోయింది. లేదంటే పాపం ఆ పిల్ల పరిస్థితి ఏమై ఉండేది? నాకు తెలియక అడుగుతున్నాను, నీకు నా మీద నమ్మకం లేదా?
నమ్మకం లేనప్పుడు ప్రేమ అసలు ఉండదు. అంటే నువ్వు నన్ను ప్రేమించడం లేదన్నమాట. తప్పక ఇంట్లో ఉంటున్నావు కదా. నాకు అలాంటి రిలేషన్ వద్దు. వెళ్ళిపో నీ పుట్టింటికి. మీ నాన్నకు ఫోన్ చేసి రమ్మని చెప్తాను. కోపంగా వచ్చాయి సంజయ్ మాటలు. లేచి సంజయ్ వైపు చూసింది బృంద. ఏదైనా రిలేషన్ స్ట్రాంగ్గా ఉండడానికి కారణం ఏంటో తెలుసా? పరస్పర నమ్మకం. అది నీలో నా మీద కొంచెం కూడా కనిపించడం లేదు. నువ్వు నన్ను అనుమానిస్తున్నావో నా ప్రేమని అనుమానిస్తున్నావో నాకైతే అర్థం కావడం లేదు. కానీ నువ్వు ఇదే మైండ్ సెట్తో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎవ్వరూ నీతో ఉండలేరు. ఆఖరికి నేను కూడా. వెళ్ళిపో ఇంట్లో నుంచి. నీ మొహం కూడా నాకు ఈ జన్మలో చూపించుకు. సంజు చెప్పాల్సింది చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తన రూంలోకి. కానీ బృంద ఆలోచనలు మాత్రం సంజయ్ నీకు నా మీద ప్రేమ లేదు అన్న దగ్గరే ఆగిపోయింది. ఏడుస్తూ, అవును నాకు మీ మీద ప్రేమ లేదు, అందుకే కదా మీకోసం పడి చచ్చిపోతున్నాను. అర్థమవుతుంది, మీకే నా మీద ప్రేమ లేదు, అందుకే కదా నన్ను వెళ్ళిపోమంటున్నారు. సరే నేను వెళ్ళిపోతాను అనుకొని తన కన్నీళ్లు తుడుచుకొని తన ఫోన్ కూడా అక్కడే వదిలేసి అక్కడి నుంచి బయటికి వచ్చేసింది. ఎటు వెళ్ళాలో కూడా తెలియక అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది బృంద. ఇక్కడ సంజయ్ లోపలికి వచ్చాక బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు. నేను మరీ కోపం చూపించేసినట్టున్నాను దాని మీద. అయినా ఇప్పటికే నా మీద యుద్ధానికి రావాలి కదా. ఏది ఈ పిల్ల అలిగినట్టుంది. అయినా అలిగితే అలగని, తనకి కూడా తెలిసి రావాలి కదా అనుకుంటూ మొండిగా కూర్చొని ఉన్నాడు. తనకే తెలియకుండా చాలా గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు అలా కూర్చుంటూనే. ఒక గంటన్నర తర్వాత ప్రసాద్ గారు శాంతి గారు ఇంటికి వచ్చారు. సంజు, రే సంజు అని హాల్లో నుంచే పిలుస్తూ ఉన్నారు శాంతి గారు. అప్పుడే లేచి కూర్చుని, ఏంటి ఇంతసేపు పడుకుండిపోయాను అనుకుంటూ బయటికి వచ్చాడు. ఏమైనా తిన్నావా లేదా ఇద్దరు? కిచెన్ వైపు వెళ్తూ అడిగారు శాంతి గారు. నేనైతే ఏం తినలేదు, అది తినిందో లేదో నాకు తెలీదు అంటూ నిద్ర కళ్ళతోనే తల్లి వైపు చూస్తూ చెప్పాడు. రూంలో లేదా అది? పిలువుదాన్ని. నాటకాలు ఆడుతున్నారా ఇద్దరు కలిపి? అన్నాలెగ్గొట్టి ఇద్దరికిద్దరు సరిపోయారు. తల్లి తిడుతూ ఉన్నా కూడా అర్థం కానట్టు, అది హాల్లోనే కదా ఉంది, రూంలో లేదా మమ్మీ? బద్ధకంగా చెప్పాడు సంజయ్. రేయ్, రూంలో లేకపోవడం ఏంటి? హాల్లో లేదు కదా? అనుమానంగా అడిగారు శాంతి గారు. హాల్లో లేకపోవడం ఏంటి అంటూ చుట్టూ చూశాడు. దెబ్బకి నిద్రమత్తు మొత్తం ఒక్కసారిగా వదిలిపోయింది. బృందా బృందా అరుస్తూ ఇల్లంతా వెతుకుతూ ఉన్నాడు. సంజయ్ ఏమైంది? వినిపించింది ప్రసాద్ గారి వాయిస్. నాన్న బృందా అంటూ కంగారుగా బయటికి వచ్చి పై మేడ మీదకి వెళ్ళాడు. అక్కడ కూడా ఎక్కడా బృందా లేదు. కింద సెల్లార్, కార్ పార్కింగ్ అన్నీ చూస్తూ ఉన్నాడు. కానీ ఎక్కడా బృందా లేదు. ఇంట్లోకి వచ్చాడు తన మొబైల్ కోసం. కానీ అక్కడ బృందా మొబైల్ కనిపించడంతో, ఇది ఫోన్ కూడా తీసుకోకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది అనుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చారు శాంతి గారు. సంజు, బృందా కనిపించిందా? కంగారుగా అడిగారు శాంతి గారు. లేదమ్మా, సోఫాలో కూలబడి నిరాశగా భయంగా చెప్పాడు సంజయ్. అసలు ఎక్కడికి వెళ్ళింది నీకు చెప్పకుండా? తను అన్న మాటలు గుర్తు చేసుకున్నాడు. మీ పుట్టింటికి వెళ్ళిపో అన్న మాటలు గుర్తురాగానే షట్, ఇది అన్నంత పని చేసినట్టుంది, ఏదో కోపంలో అనేశాను, ఏమైనా అంటే ఇంత అంటే యుద్ధానికి వస్తాది కదా నా మీద, ఇప్పుడు కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయింది అనుకుంటూ వెంటనే సుజాత గారికి కాల్ చేశాడు. హలో సంజు, ఎలా ఉన్నావు నాన్న? అమ్మా నాన్న బాగున్నారా? బృందా ఎలా ఉంది? వరుస పెట్టి ప్రశ్నల వర్షం కురిపించారు సుజాత గారు. అందరూ బానే ఉన్నారు అని చెప్పి కాల్ కట్ చేశాడు సంజయ్. అంటే ఇది వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదా, మరి ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ చాలా కంగారు పడుతున్నాడు. సంజు, నువ్వు బృందా ఏమైనా గొడవ పడ్డారా? కోపంగా అడిగారు ప్రసాద్ గారు. తండ్రి వైపు చూస్తూ, అంటే నాన్న అది అది అంటూ నసుగుతూ ఉంటే, ఏమన్నావు బృందాని? మళ్ళీ కోపంగా అడిగారు. అంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పాను, తల దించుకొని చెప్పాడు సంజయ్. అంతే, ఆ మాట అన్న మరుక్షణం ఆయన కోపంగా సంజయ్ చెంప మీద కొట్టారు. నిన్ను నమ్ముకొని వచ్చిన ఆడపిల్లని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటావా? ఇంత మూర్ఖుడివి ఎలా అయ్యావు సంజు? ఇదేనా మేం నీకు నేర్పించింది? కోపంగా వచ్చాయి ప్రసాద్ గారి మాటలు. తల దించుకొని నిలబడ్డాడు సంజయ్. ఎప్పుడూ తన మైండ్లో తన తండ్రి తిడుతున్నాడు అని, కొట్టాడు అని, కానీ ఇవేమీ లేవు. కేవలం బృందా ఎక్కడుంది, ఏం చేస్తుంది అన్న దగ్గరే ఆగిపోయాయి తన ఆలోచనలు. నిజంగా తప్పు చేశాను, తన మీద అంత కోపం పడి ఉండాల్సింది కాదు. I did a mistake. ఎక్కడున్నావు బృందా? నువ్వు లేకుండా నాకు ఒక్కో క్షణం ఒక్కో యుగంలా ఉంది. ప్లీజే, ఎక్కడున్నావే అనుకుంటూ బాధగా మూలుగుతూ ఉంది సంజయ్ మనసు. ఏవండి, ఒకసారి అక్షితకి కాల్ చేసి కనుక్కోండి, కోడలు అక్కడికి ఏమైనా వెళ్ళిందేమో ఆలోచన వచ్చినట్టు చెప్పారు శాంతి గారు. ప్రసాద్ గారు వెంటనే అక్షితకి కాల్ చేసి, హలో అమ్మా అక్షిత, అక్కడ బృందా ఏమైనా ఉందా? పెదనాన్న, బృందా ఇక్కడెందుకుంటుంది? అది అన్నయ్యతో కలిసి ఆల్రెడీ ఇంటికి వెళ్ళిపోయింది కదా. అన్నయ్యకి ఒకసారి కాల్ చేయండి, ఇక్కడైతే ఏం లేదు, అంతా బాగానే ఉంది కదా? డౌట్గా అడిగింది అక్షిత. అలాగే తల్లి, నేను ఒకసారి సంజుకి కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి శాంతి గారి వైపు చూస్తూ, అక్కడ కూడా లేదే. ఓరి దేవుడా, ఈ పిల్ల ఎక్కడికి వెళ్ళిపోయింది? ఏమండి పదండి, మనం అలా వీధిలోకి వెళ్ళి వెతుకుదాం.
అవసరం లేదు, నేనే వెళ్ళి వెతికి తీసుకొస్తాను పైకి లేచి బయటకు వెళ్తూ చెప్పాడు సంజయ్. ఇక్కడ అక్షితకి ఎందుకో తేడాగా అనిపించి సంజయ్ ఇంటికి స్టార్ట్ అయింది. ఇద్దరూ ఏమీ మాట్లాడలేదు. సంజయ్ తన ఫోన్ తీసుకొని అక్కడి నుంచి బయలుదేరాడు. సంధ్య ఇంట్లో, ఒసేయ్ అసలేమైంది? వచ్చిన దగ్గర నుంచి ఒక్క మాట కూడా చెప్పట్లేదు. నువ్వు ఇప్పుడు ఏమైనా మాట్లాడతావా? సంజయ్ సార్కి కాల్ చేసి చెప్పమంటావా? బెదిరిస్తున్నట్టే అడిగింది సంధ్య. ఆ మనిషికి కాల్ చేయకు, నేను అవసరం లేదు అతనికి కూర్చొని చెప్పింది. ఇంతలో అక్కడికి వచ్చిన సంధ్య తల్లి బృందా బుగ్గకి వెన్నపూస రాస్తూ, ఎందుకిలా కొట్టాడు మీ ఆయన? సంజయ్ మీద కోపంతో అడిగింది ఆవిడ. అమ్మా, నీకు దీని తింగర్తనం కోసం తెలిసిందే కదా, అయినా సంజయ్ సార్కి అంత త్వరగా కోపం రాదు. ఇదే ఏదో పెంట పని చేసి ఉంటుంది, అందుకే సార్ అంత గట్టిగా కొట్టారు. సంజయ్కి వకాల్తా పుచ్చుకొని మాట్లాడింది సంధ్య. సంధ్య వైపు కోపంగా చూసింది బృంద. ఒకసారి నా ఫోన్ ఇవ్వు, డాడీకి కాల్ చేయాలి. ఫోన్ తీసుకునే ప్రయత్నం చేస్తూ అడిగింది సంధ్య. డాడీకా? అయితే ఇక్కడే ఉండి మాట్లాడు. ఫోన్ తనకి ఇచ్చింది. బృందాకి కనిపించకుండా సంజయ్ నెంబర్కి డయల్ చేసింది. సంధ్య నుంచి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి, హలో సంధ్య. హలో డాడీ, నేను సంధ్య. డాడీయా? అంటే నువ్వు నాకు కాల్ చేసావురా? ఆ తెలుసు డాడీ, ముందు నేను చెప్పింది విను. ఇంటికి వచ్చినప్పుడు చికెన్ తీసుకొస్తా అన్నావు కదా, అది కొంచెం ఎక్కువ తీసుకొనిరా, బృందా వచ్చింది, మళ్ళీ నేను అది కొట్టుకోవాలి చికెన్ కోసం, అందుకే ముందుగా చెప్తున్నా, వచ్చినప్పుడు చికెన్ కొంచెం ఎక్కువ తీసుకొనిరా. ఇండైరెక్ట్గా బృంద తన దగ్గరే ఉంది అన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చింది సంధ్య. బృంద మీ ఇంట్లో ఉందా? ప్రాణాలు లేచి వచ్చినట్టు అనిపించి ఆనందంగా అడిగాడు సంజయ్. అదే కదా డాడీ చెప్తున్నాను, బృంద ఇక్కడే ఉంది, నువ్వు తీసుకొని రా ఫాస్ట్గా చెప్పి కాల్ కట్ చేసి డయల్ హిస్టరీలో సంజయ్ నేమ్ని డాడీ కింద మార్చి తిరిగి బృందా చేతిలో పెట్టింది ఫోన్. సంజయ్ ఫాస్ట్గా అక్కడి నుంచి సంధ్య ఇంటికి స్టార్ట్ అయ్యాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.